నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చేయడం ముఖ్య కారణం ఏంటంటే, నిన్న నేను గ్రివెన్స్ సంబంధించి ఒక వీడియో అయితే పెట్టానండి. సో ఆ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ వీడియో కూడా మన సబ్స్క్రైబర్స్ ఒకరు మనకి డీటెయిల్స్ పంపించడం జరిగింది. అది మీకు అప్లోడ్ చేశానని చెప్పేసి కూడా వీడియోలో చెప్పడం జరిగింది. సో ఈ వీడియో మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోను డౌన్లోడ్ చేసి వేరొక ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో అది కూడా నేను చూడలేదు. మనకు ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఇచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో తను నాకు నిన్న నైటు లెవెన్ ఓ క్లాక్ అనేది మెసేజ్ చేశాడు. సార్, ఇట్లా మన వీడియో అనేది వేరే వాళ్ళు అప్లోడ్ చేశారు, మీరేమైనా డీటెయిల్స్ పంపించారా అని చెప్పేసి అడగడం జరిగింది. సో నేను చేసిన వీడియో మీరు చూశారు కదా, నేను ఎటువంటి డీటెయిల్స్ అనేది పంపించలేదు అని చెప్పేసి అన్నానండి. సో ముఖ్యంగా మన ఛానల్ చూసే మిగతా యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఇలాంటి పనికి మాలిన పనులు మానుకుంటే మంచిది. సో మీకు యూట్యూబ్ చేస్తున్నావు, నువ్వు పెద్ద ఛానల్, నీకు దాదాపుగా ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సిగ్గుండాలి కొద్దిగా. ఒక చిన్న యూట్యూబర్లో పెట్టినటువంటి వీడియోను డౌన్లోడ్ చేసుకొని నీ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవడం నీకు సిగ్గుండాలి. నువ్వు ఒక డ్యాన్స్ గాని అని అర్థం. సో వాళ్ళ ఛానల్ పేరు కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తానండి. నేను చూడడం జరిగింది, నేను మెసేజ్ కూడా పెట్టాను. బ్రదర్, మీకు కంటెంట్ ఉంటే మీ యూట్యూబ్ ఎట్లన్నా చేసుకోండి. సో ఒకవేళ నా కంటెంట్ వచ్చింటే నేను చెప్పిన విషయాన్ని ఒక పేపర్లో రాసుకొని కెమెరా ముందుకు వచ్చి నేను చెప్పిన విధంగా నువ్వు చెప్పుకో. నేను సచివాలయం లాగిన్లో చేసినటువంటి రికార్డ్ డేటాను యూట్యూబ్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని నీ ఛానల్లో పెట్టావు. నీ అంత చెత్త నా కొడుకు ఇంకొకరు లేడు. సో దయచేసి ఇలాంటివి మానుకోండి. నెక్స్ట్ టైం ఇది రిపీట్ అయితే మటుకు మదరా కన్నను కాంటాక్ట్ అవుతాను. సో మీ ఛానల్ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇది లాస్ట్ అండ్ ఫైనల్. సో ఇట్లా ఎన్ని చేసావో నాకు తెలియదు. సో ఒకవేళ నీకు నా యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ నచ్చింటే నేను మాట్లాడేది మాట్లాడి రాసుకొని నువ్వు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడు. వేరొక యూట్యూబ్ కష్టాన్ని నువ్వు డౌన్లోడ్ చేసుకొని నీ ఛానల్లో పెట్టుకొని నీ యొక్క గొప్పతనం కాదురా చెత్త నా కొడక. దయచేసి ఇలాంటి పనులు మానుకోండి. మీకు మీకు నచ్చినటువంటి కంటెంట్తో ప్రజల ముందుకు వెళ్ళి మీరు గొప్పతనంగా ఫీల్ అవ్వాలి. కానీ ఎవడో చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ డౌన్లోడ్ చేసుకొని నీ యూట్యూబ్లో పెట్టుకోవడము అది నీ గొప్పతనం కాదు. సో దయచేసి ఇలాంటి వాటిని ఎవరు ప్రజలైతే నమ్మొద్దండి, ఇలాంటి యూట్యూబర్స్ని నమ్మొద్దండి. దయచేసి వాడు చెప్పేదాన్ని ఫేక్. సో ఎందుకంటే నేను ఇంతవరకు ఏ ఛానల్ గురించి కూడా నేను ఎప్పుడే కానీ ఎక్కడే కానీ రియాక్ట్ కాలేదండి. ఎందుకంటే మనకు నమ్మి అతను నాకు డీటెయిల్స్ పంపించడం జరిగింది నా సబ్స్క్రైబర్స్. సో నేను చేసినటువంటి వీడియోను ఏ విధంగా డౌన్లోడ్ చేశాడో మనకు అంత టెక్నాలజీ తెలియదు. డౌన్లోడ్ చేసి అదే వీడియోని మన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవడం జరిగింది. వాని ఛానల్ పేరు వచ్చేసి వైరల్ వాసు అంట. వీనికి దాదాపుగా ఏడు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వీనికి ఒక సిగ్గులేని జన్మ వింది. సో నీ కంటెంట్ నువ్వు ఏదైనా చెప్పి మాట్లాడుకోవాలి కానీ వేరే వాళ్ళు తీసుకొచ్చి చెప్పడం నీది, నువ్వు ఒక డ్యాన్స్ గానమని అర్థం. సో దయచేసి ఇలాంటివి ఎవరైనా కానీ యూట్యూబర్స్ చాలా కష్టపడతారు. సో ఆ కష్టం తగ్గట్టు ఫలితం మీరు అనుభవించాలి కానీ వేరే వాని కష్టం తీసుకొచ్చి నీ యూట్యూబ్లో పెట్టుకోవడం నీ అంత గొప్ప మేధావి ఎవడు ఉండడు. నీకు సిగ్గు ఉండాలి కొద్దిగా ఇలాంటివి చేయడానికి. సో వాడిని వాడు మొత్తము నేను కామెంట్ కూడా చేయడం ఉంది, కామెంట్ కూడా రిప్లై ఇవ్వలేదు. సో వాడు దొంగ కాబట్టి రిప్లై ఇవ్వలేదు. సో ఎందుకంటే నెక్స్ట్ టైం ఇట్లా జరిగింటే మటుకు ఖచ్చితంగా నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను, మధురాకన్నను కన్సల్ట్ అవుతాను. కంటాక్ట్ అయ్యి యూట్యూబ్కు మనం మెసేజ్ చేస్తే వాళ్ళది టర్మినేట్ కూడా చేసే అది అధికారం కూడా ఉంది. బట్ ఎందుకంటే యూట్యూబ్ పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కష్టపడతారు కాబట్టి యూట్యూబ్ గురించి నాకు తెలుసు కాబట్టి యూట్యూబ్ దాని మీద ఎంతో కష్టపడితే కానీ అంత అంత స్థాయికి రారు కాబట్టి సో దయచేసి వాడు ఖచ్చితంగా నా ఛానల్ ఫాలో అవుతున్నాడు, వాని కోసం అనేది వీడియో చేస్తున్నాను. సో ఎవరు ఇబ్బంది పడకండి, మిగతా యూట్యూబర్స్ అనేది కాదు. ఒకవేళ ఇన్ఫర్మేషన్ వస్తే నువ్వు చెప్పుకో, అంతేగాని నా వీడియోని డౌన్లోడ్ చేసి నీ ఛానల్లో పెట్టుకునేంత చెత్త నా కొడుకు నువ్వు మళ్ళీ నాకు మాటలు రావు ఎక్కువ. సో నేను మాట్లాడితే వేరే విధంగా ఉంటుంది. వన్ ఫోన్ నెంబర్ కూడా దొరికింటే మటుకు చాలా ర్యాష్గా ఉండు. బట్ దయచేసి ఇలాంటివి ఎవరే కానీ చేయొద్దండి. ఎవరు టాలెంట్ వాడు, సో ఎవరు ఎవరి యొక్క అభిమానం వాళ్ళది ఉంటుంది, ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. సో ఎవరి టాలెంట్ ఎవరు తొక్కలేరు. సో నువ్వు డౌన్లోడ్ చేసుకున్నంత మాత్రం నాకేం నష్టం రాదు. సో నువ్వు ఒకవేళ వస్తే నీకు ఒక ఐదు వందలు రావచ్చు ఆ వీడియో మీద, అంతకుమించి ఏం రాదు. సో కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, ఈ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను కదా, చూసే వాళ్ళు ఏమంటారు సార్, నీకు ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళందరూ నువ్వు ఒక చేతకాని ఇన్ఫర్మేషన్ నా కొడుకు అని చెప్పేసి భావిస్తారు. ఎందుకంటే నువ్వు చెప్పే ఇన్ఫర్మేషన్ మొత్తం ఫేక్ అని చెప్పేసి భావిస్తారు. దయచేసి నెక్స్ట్ ఇట్లా రిపీట్ అయితే నేను చాలా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్క యూట్యూబర్కి చెప్తున్నానండి, మీ కష్టం మీ ఫలితం మీరు అనుభవించాలి. వేరే వాని కష్టం తీసుకొని మీరు అనుభవిస్తే అలాంటి వాడిని ఒక డ్యాష్ గాడు అంటాడు నా దృష్టిలో. సో వంది ఇక్కడ స్క్రీన్ పేలో ప్రతిదీ మీకు డిస్ప్లే చేస్తానండి. సో నేను కామెంట్ కూడా చేశాను. సో నేను మార్నింగ్ ట్వెల్వ్ మార్నింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ రెండు గంటలకు వీడియో పోస్ట్ చేస్తే వాడు వన్ అవర్లో అంటే దాదాపు నైట్ కల్లా వీడియో అనేది డౌన్లోడ్ చేసుకొని అప్లోడ్ చేసేయడం జరిగింది. సో తను చూసి నాకు ఇచ్చినటువంటి డీటెయిల్స్ వ్యక్తి ఆ పర్సన్ నాకు చూసి, అన్న ఇట్లా మనం పెట్టినటువంటి వీడియో వాళ్ళు పెట్టడం జరిగింది అని చెప్పేసి చెప్పేంత వరకు నాకు తెలియదు. నేను యాక్చువల్గా చెప్తున్నానండి, నేను ఎవరి యూట్యూబ్ చూడను. నాకు నచ్చిన కంటెంట్ వాలంటీర్గా నేను చేశాను కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి, పథకాల గురించి చెప్పడం నాకు హాబీ, అలాగే నాకు ఇష్టం కాబట్టి నేను చెప్తూ ఉంటా. సో ఎవరిని ఏ యూట్యూబ్ ఛానల్ కూడా నేను ఫాలో అవ్వను, ఎవరి యూట్యూబ్ ఛానల్ కూడా చూడను. సో నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ ఏదైతే ఇస్తుందో ఆ ఇన్ఫర్మేషన్ నా యూట్యూబ్లో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. మనము యూట్యూబ్లో వీడియో చేసేటప్పుడు అంటే వ్యక్తి యొక్క డీటెయిల్స్ అనేది కనపడకుండా బ్లర్ చేయడం జరుగుతుంది. కానీ వాడు అది కూడా ఎలా తీసేసాడో మనకు తెలియదు. సో వాడు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తాడని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. లేకుంటే ఎవరిమైనా నాకు ఎలాంటి అభ్యంతరాలు లేవండి. ఎవడు యూట్యూబ్ ఎవడి ఇష్టం అంది. కానీ మన ఛానల్లో ఉన్నటువంటి అప్లోడ్ చేసినటువంటి వీడియో వన్ అవర్కే వన్ ఛానల్లో అప్లోడ్ చేయడం తప్పది. సో నీకు నిజంగా నీకు ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళని నువ్వు మోసం చేసినట్టు వేరే వన్ కంటెంట్ తీసుకొని నీ యూట్యూబ్లో పెట్టుకుంటే అది ఆ ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ నీకు అన్నం పెడుతున్నట్టు లెక్క, వాళ్ళని నువ్వు మోసం చేస్తున్నట్టు. సో వాళ్ళు నిన్ను నమ్మి నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో వాళ్ళకి జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కానీ ఇంత చెత్త నా కొడుకు ఎదవా శాటలు చేయకూడదు. అంటే వేరొక కష్టాన్ని డౌన్లోడ్ చేసుకొని నువ్వు ఆనందపడుతున్నావు చూడు, అది ఏదో ఒక రోజు నీకు ఖచ్చితంగా గుణపాఠం నేర్పిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ అది. సో ఇది ఈసారికైతే నేను వదిలేస్తున్నాను. నెక్స్ట్ టైం మటుకు ఖచ్చితంగా ఏదో ఒక యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దయచేసి యూట్యూబర్స్ ప్రతి ఒక్కరు కష్టపడతారు. సో వేరే వాని కంటెంట్ మీద కష్టపడతారని నేను ఎవరిని చూడలేను, నీలాంటి చెత్త నా కొడుకునే చూస్తున్నాను. ఎందుకంటే నేను మామూలుగా ఒక వ్యక్తిని తిట్టను. ఎందుకు తిడుతున్నా అంటే అతను నన్ను నమ్మి తన డీటెయిల్స్ నాకు ఇచ్చాడు. సార్ ఇది పది మందికి ఉపయోగపడుతుంది, మీరు చేయండి వీడియో అని చెప్పేసి. నా వీడియోలో ఎక్కడ కూడా డీటెయిల్స్ కనపడకుండా బ్లర్ చేశాను. ఎందుకంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ అనుగుణంగా నేను చేస్తా వీడియోస్ అనేది. అంటే యూట్యూబ్కు వ్యతిరేకంగా నేను ఎప్పుడు వీడియో చేయను. ఎందుకంటే అల్గారిథం అనేది కరెక్ట్గా చేస్తేనే యూట్యూబ్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది. నువ్వు ఇప్పుడు చేసావు కదా వీడియో, ఈ వీడియో ఏదో ఒక రోజు నీకు ఒక పదివేలు రావచ్చు అమౌంట్, కానీ ఏదో ఒక రోజు నీ ఛానల్ మటుకు ముప్పు ఖచ్చితంగా వస్తుంది. నేను ఏమనకపోవచ్చు, దేవుడు అని వాడు చూస్తున్నాడు పైన, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీకు ఖచ్చితంగా ఏదో ఒక మొట్టకాయ అయితే వేస్తాడండి. దయచేసి ఇలాంటివి మానుకుంటే మంచిది. నీ కంటెంట్తో నువ్వు ఎట్లన్నా ముందుకెళ్ళు. నీ సబ్స్క్రైబర్స్కి ఒక మంచి జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ డౌన్లోడ్ చేసి నీ యూట్యూబ్లో అప్లోడ్ చేసి నీ సబ్స్క్రైబర్స్ని నువ్వు కంట్లో ఏలు పొడసొద్దు, ఓకేనా? వాళ్ళు నిన్ను నమ్మి నీ ఛానల్ను నమ్మి నీ కంటెంట్ బాగుందని చెప్పేసి చూస్తున్నారు. కానీ నువ్వు చేసే ఎదవ షాట్లు ఏంటంటే వాళ్ళకి తెలియదు పాపం. సబ్స్క్రైబర్స్ దేవుళ్ళతో సమానం, వాళ్ళకి తెలియదు.
నువ్వు ఇట్లా చేస్తున్నావు అని వాళ్ళకి తెలియదు. నువ్వు ఏది చెప్తే వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తున్నారు. సో దయచేసి అయితే బాగుండదండి. సో ఎందుకంటే తను నాకు నమ్మి తన డీటెయిల్స్ ఇచ్చాడు, నేను అప్లోడ్ చేశాను, నువ్వు తీసుకొని నీ ఛానల్ పెట్టుకున్నావు. నీ చూసే యూట్యూబర్స్ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళని నువ్వు మోసం చేయొద్దు. జెన్యున్గా నీకు ఏదైతే గవర్నమెంట్ రిలీజ్ చేస్తుందో అదే అనేది నీవు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడు. వేరే వాళ్ళు తీసుకొచ్చి నీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నంత వరస్ట్ ఎదవ నా కొడుకు నిన్నే చూస్తున్నాను. దయచేసి ఇది మళ్ళీ రిపీట్ చేయకండి, మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పేసి వీడియో పెట్టాను. సో ఇక్కడ వాళ్ళ ఛానల్ పేరు కూడా ఇక్కడ మీకు మెన్షన్ చేస్తానండి. సో వైరల్ వాసు అంట, ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కనీసం కొద్దిగన్నా కడుపు కన్నం తినే నా కొడుకైతే ఇట్లా చేయడు. అది వాడు అన్నం తింటున్నాడో మళ్ళీ గడ్డి తింటున్నాడో నాకు తెలియదు. సో నా డీటెయిల్స్ అయితే నేను పెద్దగా బాధపడకపోనండి, ఎందుకంటే అతను ఆ సబ్స్క్రైబర్ నా సబ్స్క్రైబర్స్ నన్ను నమ్మి అతని డీటెయిల్స్ నాకు ఇచ్చాడు. సో అతని డీటెయిల్స్ బయటి వాళ్ళకి తెలిస్తే ఎంత ప్రాబ్లం అవుతుందో తను నాకు చెప్పడం జరిగింది. సో ఇలాంటివి మళ్ళీ రిపీట్ చేస్తే మటుకు బాగుండదండి. దయచేసి ఇలాంటివి మానుకోండి. మీకు నచ్చిన కంటెంట్ మీ సబ్స్క్రైబర్స్ మీ మీద నమ్మకం పెట్టుకుని ఉంటారు, వాళ్ళకు మీ నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు. సో దయచేసి వాళ్ళు నీ సబ్స్క్రైబర్స్లో ఒక్కరన్నా కానీ ఈ, ఈ వీడియో చూశారనుకో, మీకు ఉన్నటువంటి ఫాలోయింగ్ మొత్తము జీరో అవుతుంది చూడండి. దయచేసి ఇలాంటివి మానుకోండి, ఓకేనా? ఇలా వీడియోలు చేసినటువంటి వేరొక యూట్యూబ్ వీడియోలు నీ యూట్యూబ్లో పెట్టుకునే చెత్త నా కొడుకులను ఏమంటారంటే ఒక డ్యాష్ గాడు అంటారు. అంటే నువ్వు ఎటువంటి పనికి రాడు, ఎదవ నా కొడుకు అంటారు. అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Thank you.